తొర్రూరు నియోజకవర్గంలో ఒకటే ఒక రూల్ నడుస్తూ ఉంది, అదే BRS rule plus Errabelli Dayakar Rao గారి యొక్క రూల్స్ మాత్రమే అక్కడ నడుస్తూ ఉన్నాయి. అక్కడ ప్రజలు కూడా బ్రహ్మరథం పడతా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీకి మాత్రమే. అక్కడ దగ్గర దగ్గర మొత్తం 16 వార్డులు ఉన్నాయి. ఆ 16 వార్డు నుంచి 16 కౌన్సిలర్లు మొత్తం పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకే బ్రహ్మరథం పట్టే అవకాశం ఉంటుంది అక్కడ ఉంది. కాబట్టి గ్రౌండ్ రిపోర్ట్ అంత గ్రౌండ్ రిపోర్ట్ అయిపోయిన తర్వాత మొన్ననే మనం దీని గురించి వీడియో కూడా చేశాము. ఆ తర్వాత మళ్ళీ ఇంకొకసారి గ్రౌండ్ రిపోర్ట్ చేస్తే పూర్తి స్థాయిలో తెలుసుకుంటే YASHASWINI REDDY గారు కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఏది చేయలే. చాలా వరకు ప్రజలు అసంతృప్తిగా ఉన్నారు. దేనికోసం ఉన్నారు, ఎందుకోసం ఉన్నారు, ఒకసారి పూర్తి స్థాయిలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడ మీరు చూడొచ్చు మిత్రులారా, ఓన్లీ దగ్గాఫోర్గా ఈ తొర్రూరు మున్సిపాలిటీలో ఆ గ్రౌండ్ రిపోర్ట్ పరంగా చూసుకుంటే ఈ తొర్రూరు మున్సిపాలిటీలో ఓన్లీ BRS వర్సెస్ కాంగ్రెస్ మాత్రమే నడుస్తుంది. ఇందులోనూ మీరు చూసుకోవచ్చు, మొత్తం 16 వార్డులు ఉంటే ఈ 16 వార్డుల నుంచి కొత్తగా బీఆర్ఎస్ ఊపందుకుంది ఎంత, కొత్తగా అందుకుంది ఎంత, ఈ స్థాయికి చేరిపోయింది కాంగ్రెస్ పార్టీ పరిస్థితి. ఇలా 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 వెళ్ళిపోయింది. ఇలా వెళ్ళిపోవడానికి గల కారణము YASHASWINI REDDY గారు ప్లస్ REVANTH REDDY ఇద్దరు ఉన్నారు. ఎందుకని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు పూర్తి స్థాయి ఇట్లా పడిపోవడానికి గల కారణం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఇదే 2 సంవత్సరాల నుంచి, ఇదే 2 సంవత్సరాల ప్రజాపాలన నుంచి వీళ్ళు చేసింది ఏంటి, 6 గ్యారంటీలు ఏదైతే ఉందో ఈ 6 గ్యారంటీలు మొత్తం పూర్తి స్థాయిలో బొంద పెట్టేశారు. జీరో. 2 సంవత్సరాల నుంచి ఏది కూడా అమలు కాలే. తర్వాత 420 హామీల గురించి చెప్పారు వీళ్ళు. ఈ హామీల గురించి చెప్పారు. హామీల గురించి చెప్పుడు బంద్ పెట్టేసి కేసీఆర్ తిట్టుడే వీళ్ళకు ప్రధానంగా పెట్టుకున్నారు. ఇది కూడా సున్నా అయిపోయింది వ్యవహారం, ఇది కూడా సున్నాగా తేలిపోయింది. అదేవిధంగా రైతు బంధు పరంగా కావచ్చు, రైతులు ఎంత ఆశగా ఎదురు చూశారు మిత్రులారా, ఇగేస్తాడు అగేస్తాడని ప్రజలు చూశారు. ఈ రైతు బంధు 15,000 ఇస్తా అని చెప్పిండు, అంతేనా కదా, 15,000 బొందన పెట్టిండు. తర్వాత రైతు కౌలుదారులకు కూడా ఇస్తా అని చెప్పిండు. ఎవరు? REVANTH REDDY గారు. ఎంత? 15,000 రూపాయలు, 15,000 రూపాయలు చెప్పిండు. తర్వాత కూలీ రైతులకు కూడా ఇస్తా అని చెప్పిండు ముఖ్యమంత్రి REVANTH REDDY గారు. సంవత్సరానికి 12,000 రూపాయలు, సారీ 12,000 రూపాయలు ఇస్తానని చెప్పిండు. తర్వాత మహిళలకు అది కూడా REVANTH REDDY గారు మర్చిపోయిండు. మహిళలకు 2,500, ఈ మహిళలకు 2,500, ఇది కూడా సున్నా పెట్టేసిండు. ఆ తర్వాత తులం బంగారం కళ్యాణ లక్ష్మి ఇది 1,00,000 పోను ఒక తులం బంగారం, ఇది కూడా ప్రజలు చాలా వరకు. జాబ్స్ అన్నాడు, సంవత్సరంలో ఉద్యోగాలు అన్నాడు, ఉద్యోగాలు దండే. ఇప్పుడు YASHASWINI REDDY పరంగా చూసుకుంటే ఏమన్నారు వాళ్ళు? స్కిల్ డెవలప్మెంట్. ఏందది? Skill development.
స్కిల్ డెవలప్మెంటు, తర్వాత వాళ్ళ సొంత డబ్బులతోటి పేద ప్రజలకు వాళ్ళు సేవలు చేసుకుంటా అని చెప్పిర్రు. ఏమని చెప్పారు? సేవలు చేసుకుంటా అని చెప్పిర్రు. ఇది కూడా దొండు దొండే అయిపోయింది. అయితే వీళ్ళు REVANTH REDDY గారు మీరు మున్సిపాలిటీ ఎన్నికల్లో గెలిస్తే మేము అది ఇస్తాం ఇది ఇస్తామని చెప్తలేరు. YASHASWINI REDDY గారు కూడా తొర్రూరులో తిరుక్కుంటూ ప్రతి వాడవాళ్ళు తిరుక్కుంటూ బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నారు. ఏ విధంగా? మీరు మాకు ఓటేస్తేనే 6 గ్యారెంటీలు వస్తాయి, మీరు మాకు ఓటేస్తేనే రైతు బంధు వస్తుంది, మీరు మాకు ఓటేస్తేనే మీకు పనులు చక్కగా జరుగుతాయి. అంటే ఈ 2 సంవత్సరాల నుంచి, ఇదే 2 సంవత్సరాల నుంచి వీళ్ళు ఏం చేశారు మిత్రులారా అంటే, ఇప్పుడు YASHASWINI REDDY పరంగా చూసుకుందాం. YASHASWINI REDDY గారు అమెరికాకి వెళ్ళిపోవడమే సరిపోయింది, మేడం గారు అమెరికాకి వెళ్ళిపోవడమే సరిపోయింది. అదే ఈ 2 సంవత్సరాల నుంచి REVANTH REDDY గారు ఆయన ఢిల్లీకి వెళ్ళి రావడానికే సరిపోయింది. ఈ విధంగా వాళ్ళు కాలయాపన చేసుకుంటూ తిరుక్కుంటే మళ్ళీ సొంత నియోజకవర్గమైన ఈ పాలగుర్తిని ఎవరు పట్టించుకుంటారు? సమస్యల పరంగానే అన్ని పరంగా కానీ ఈ పాలకుర్తిని ఎవరు పట్టించుకుంటారు? ఎవరు పట్టించుకుంటలేరు. ఆపదలో ఉన్న, సాపదల్లో ఉన్న, చావుల కాడున్నా, లేకుంటే ఏదైనా మంచి కార్య దగ్గర ఉన్నా, లేకుంటే ఏదైనా పంటకు నష్టం జరిగితే పరిహారం ఇచ్చే కాడ ఎవరు నిలబడుతున్నారు? ఓన్లీ ఎర్రబెల్లి దయాకర్రావు గారు మాత్రమే. ఏ సమస్యలు వచ్చినా ఏం చేసినా ఆయన నిలబడుతున్నాడు. కాబట్టి ఈరోజు ఆయన ఓడినా గెలిచినా మాకు ఎర్రబెల్లి దయాకర్రావు గారే కావాలి. అనవసరంగా మేము YASHASWINI REDDY గారికి ఓటేసి గెలిపించుకున్నాం. ఇది నేను చెప్పే ముచ్చట కాదు, అదే పాలకుర్తి ప్రజలు చెప్పుకుంటున్న ముచ్చట. పైన నుంచి కింద వరకు చూసుకుంటే కేసీఆర్ గారు రావాలని, ఇదే విధంగా తొర్రూరులో కానీ పాలకుర్తిలో చూసుకుంటే ఎర్రబెల్లి దయాకర్రావు గారు కావాలని. ఇప్పటికిప్పుడు ఎన్నికలు పెట్టినా YASHASWINI REDDY గారు చిత్తు చిత్తుగా ఓడిపోతారు. ఓన్లీ ఎర్రబెల్లి దయాకర్రావు గారికి భారీ లక్షకు పైగా మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఇది ఒక రెఫరెండంగా తీసుకున్నారు. ఎట్లా అంటే ఇప్పుడు తొర్రు ప్రజలకు ఇది మంచి అవకాశము. YASHASWINI REDDY గారికి ఓ వాడ తెలియదు, మున్సిపాలిటీ ఏరియాల ఒక వాడ తెలియదు, ప్రజల సమస్య తెలియదు. మొన్న ఒక సమస్య గురించి చెప్తా ఉంటే ఎమ్మెల్యే YASHASWINI REDDY గారు వెళ్ళిపోతా ఉన్నారు. మీరు చూసింది ఆ వీడియో కూడా మీరు చూశారు. ఒక మహిళ వాళ్ళ సమస్యలు చెప్పుకుంటుంటే ఎమ్మెల్యే YASHASWINI REDDY గారు తిరుక్కుంటూ వెళ్ళిపోయారట తప్ప ఎక్కడ కూడా వాళ్ళ సమస్యలు విని మేము పరిష్కరిస్తామని చెప్పలేదట. ఎమ్మెల్యే YASHASWINI REDDY గారు ఏం చేస్తున్నారు? ఎవరైతే కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్న వాడలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ వాడలకే వెళ్ళి తిరుగుతూ ఉన్నారు తప్ప మాకు ఈ పని చేయలేదని ఎవరైనా అడిగితే ఆ వాడ నుంచే మేడం గారు బయటకు వచ్చేస్తూ ఉన్నారు. సో అంత సీన్ రివర్స్ అయిపోయింది. వాళ్ళు ఎంత తిరిగినా ఈరోజు ఓట్లకు ఎన్ని డబ్బులు ఇచ్చినా కూడా ఇదే BRS పార్టీకి 14 వార్డులు గెలిచేటట్టు ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈ రెండు కూడా గెలుచుడు కష్టమే, ఈ రెండు కూడా గెలుచుడు కష్టమే. ఈరోజు 16 వార్డుల్లో 95% దాకా ఈరోజు బీఆర్ఎస్ కొట్టే అవకాశం ఉంది. మరి YASHASWINI REDDY గారు ఇంత గ్రాఫ్ పడిపోవడానికి గల కారణం ఏంటంటే ఈరోజు వారు చేసింది చూపలేకపోతున్నారు, చేయలేదు కాబట్టి చూపలేకపోతున్నారు. 2 సంవత్సరాల నుంచి ఏం చేసిర్రంటే బ్యాగులు తీసుకొని అమెరికాకు పోవడం తప్ప చేసింది ఏమీ లేదనేది ఇక్కడ మనకు క్లియర్గా అర్థమవుతూనే ఉంది. అంతేనే కదా, మరి ప్రజల్ని మెప్పించాలి, గ్యారెంటీలు ఇవ్వాలి, అన్నీ చేయాలి. YASHASWINI REDDY గారు రకరకాలుగా చెప్పారు. ఏం లాభమైంది ఈరోజు? అంతా దండగా.
కానీ వెనక ముందైనా ముందు వెనకైనా కానీ BRS పార్టీ మాత్రం బాగా చెప్తగా తొర్రూరులో జెండా ఎగరేయబోతుంది. ఒక్క తొర్రూరులోనే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్ర చుట్టుపక్కల ఏ మున్సిపాలిటీలు ఉన్నా కూడా BRS పార్టీ ప్రభంజనం సృష్టించబోతుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు ఎక్కడ దోచుకునేది ఉంటేనే పోయి అక్కడ మీటింగ్లు పెట్టుకుంటూ తలా వాటలు పంచుకొని పోతా తప్ప ప్రజలకు ఇచ్చే కార్యక్రమాలు ఎక్కడ కూడా చేయరు, ఏ ముఖాన కూడా చేయరు. అది వాళ్ళ పాలసీ.